అంత డిఫరెంట్ ఒపీనియన్స్ ఈరోజు ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ ఈరోజు కార్యకర్తలు కానీ ప్రజలను కానీ డైవర్ట్ చేయడానికి ఏదైతే మీడియా కొన్ని ఛానల్స్ మాత్రమే ట్రై చేస్తున్నాయో వాళ్ళకి మాత్రమే నేను దయచేసి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు స్టార్టింగ్ నుంచి కూడా భూమా కుటుంబం మధ్యన మీరు ఒక విభేదన తీసుకురావాలని ట్రై చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఒక ఛానల్లో అయితే ఏకంగా మా చెల్లెల్ని కూడా తీసుకొని నేను జనసేనకు పోతున్నానని చెప్పి కూడా టాపిక్ వస్తుంది. అసలు జనసేన టాపిక్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు ఎంత భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంత చేశారో ప్రజలందరికీ తెలుసు, నాకు తెలుసు. ఎందుకు పార్టీ మారుతున్నాను అనేది కూడా ఆ ఛానల్ వాళ్ళు బయటకు వచ్చి చెప్తే కూడా బాగుంటుంది. ఈరోజు ఎంతసేపు ఉన్నా అట్లా అనుకుంటున్నారు ఇట్లా అనుకుంటున్నారని చెప్పి స్టోరీలు రాస్తున్నారు. ఎందుకు పార్టీ మారాలా నేను? ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇంత పదవి ఇచ్చి ఇంత మర్యాద ఇచ్చి పార్టీలో మా భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏదైతే నా తండ్రి ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారో ఇవన్నీ చేస్తున్నందుకు నేను పార్టీ మారాలా, లేకపోతే ఈరోజు ఆళ్లగడ్డ అభివృద్ధికి నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నేను పార్టీ మారాలా, ఈరోజు తండ్రి చనిపోయిన తర్వాత నా కుటుంబంని ఆదుకున్నందుకు నేను పార్టీ మారాలా? ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే నేను ఎందుకు పార్టీ మారే టాపిక్ అసలు ఎందుకు వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈరోజు నేను ఎక్కడ కూడా పార్టీ మీద విమర్శించలేదు. ఎంతసేపు ఉన్న భూమా అఖిల ప్రియ మీద ఆమె అలిగింది, లేకపోతే ఆమె అందరితో కొట్లాడుతుంది కాబట్టి పార్టీ పక్కన పెట్టినానని చెప్పి మాట్లాడుతున్నారు. పార్టీ నన్ను పక్కన పెట్టాల్సిన అవకాశం దానికి ఎందుకు, దానికి అసలు టాపిక్ ఎందుకు వస్తుంది? పార్టీ నన్ను ఎందుకు దూరం పెడుతుంది? నేనేం చేస్తున్నానని చెప్పి పార్టీ నన్ను దూరం పెడుతుంది? అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి పార్టీ నన్ను దూరం పెడుతుందా? ప్రజల్లోకి వెళ్తున్నానని పార్టీ నన్ను దూరం పెడుతుందా? లేదా నా గ్రూప్ నన్ను నమ్ముతుందని చెప్పి నన్ను పార్టీ నన్ను దూరం పెడుతుందా? ఈరోజు పార్టీకి నేను ఆళ్లగడ్డ తాలూకాలో నేను ఒక అడ్వాంటేజ్ అవుతాను, నన్ను ఎందుకు దూరం పెడుతుంది పార్టీ? ఈరోజు భూమా కుటుంబం అంటే ఏ విధంగా ముందుకు వెళ్తున్నాం అనేది ధైర్యంగా అందరికీ తెలిసిందే. నేను కొట్లాడుతున్నానని చెప్పి తప్పుగా ప్రొజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎవరు కొట్లాడట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు రాజకీయంలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీతో కొట్లాడట్లేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీతో కొట్లాడట్లేదా? బీజేపీ వాళ్ళు కాంగ్రెస్తో కొట్లాడట్లేదా? ఈరోజు అందరూ కొట్లాడితేనే ఈరోజు మనం స్టాండ్స్ తీసుకోగలుగుతాము, ప్రజల కోసం కానీ కార్యకర్తల కోసం కానీ. నా ప్రజల కోసం నా కార్యకర్తల కోసం నేను కొట్లాడితే తప్పని ఎందుకు మీడియాలో చెప్తారో నాకు అర్థం కావట్లేదు. అదే ఒక అబ్బాయి అయ్యి అంటే అబ్బో చాలా ఫెరోషియస్ లీడర్ అని చెప్పి మాట్లాడతారు. అదే ఒక అమ్మాయి కాబట్టి ఈ అమ్మాయికి పొగరు లేకపోతే హెడ్ వెయిట్ ఇట్లాంటివన్నీ చెప్పి ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఒక ఛానల్ మాత్రమే. దయచేసి ఒకే మెసేజ్ ఇస్తున్నాను, పార్టీకి నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నాకు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మీరు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి నా పని అనేది నేను చేసుకుంటున్నాను. ఈరోజు అదే ఛానల్ వాళ్ళు నేను జన్మభూమికి వస్తున్నాను మాట్లాడుతున్నారా? నేను 1 వీక్ నుంచి ఒక్క రోజు కూడా మిస్ కాకుండా జన్మభూమి అటెండ్ అవుతున్నాను. ఎక్కడ అలిగి కూర్చుంటా నేను? అలిగి కూర్చున్న వాళ్ళు జన్మభూమికి వచ్చి చంద్రబాబు నాయుడుకి ఓటేయమని చెప్పి మాట్లాడతారా?
డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఎందుకు తీసుకొస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారు నాకు ఇది స్థానం ఇచ్చి ఈరోజు ఇంత మర్యాద ఇచ్చినందుకు నేను ఈరోజు పార్టీకి ఏదో ఒకటి చేయాలా, నేను కష్టపడాలా, పార్టీకి తప్పుడు రిపోర్ట్స్ వెళ్తున్నానని నేను ప్రూవ్ చేయాలా, అది నా ఫైట్. అంతేకాని పార్టీ గురించి నా ఫైట్ కాదు. దయచేసి ఆ క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు నేను మీడియాను కూడా ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా నా కార్యకర్తలకి నా ప్రజలకు కూడా ఈరోజు ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈరోజు ఈ మీటింగ్ కూడా నేను అటెండ్ కావడం జరిగింది.
Subscribe us and press the bell icon for more interesting updates.